ప్రభువైన యేసుక్రీస్తు ప్రశస్త ఘనమైన నామమున మీ అందరికీ శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. మీరు ఏ పనిలో ఉన్ననో కొద్ది నిమిషాలు ఈ మాటలు ఆలకించవలసిందిగా ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాం. గమనించండి, మరి ఉదయకాల సమయంలో దైవజనులు సామ్యూలు గారి యొక్క సంఘ ఆధ్వర్యంలో సువార్తను ప్రకటించుట నిమిత్తమై ఈ విధముగా దేవుడు మీ మధ్యలోనికి నడిపించున్నాడు. అవును ప్రియులరా, ప్రభు చెప్పి ఉన్నారు, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడని ఆయన చెప్పి ఉన్నారు. ఆయన చెప్పినటువంటి మాట ప్రకారముగా మరి దేవుని మాటలు ప్రకటించుట నిమిత్తమై మీ మధ్యలోనికి వచ్చి ఉన్నాం. అంతేకాదు, మరి పిల్లలు మరి కరపత్రికలు కూడా మీ మీ గృహాలకు తెచ్చి మరి ఇస్తూ ఉన్నారు. వాటిని తీసుకుంటున్న మీరందరూ కూడా మరి ఏ పనిలో ఉన్నను కొద్ది నిమిషాలు మీ సమయాన్ని హెచ్చించి ఆ పత్రికలు చదవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాం. గమనించండి, దేవుని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ ఏ విధముగా చెప్పుచూ ఉన్నది. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చినను వాక్యము నమ్మదగినదియు పూర్ణ అంగీకారమునకు యోగ్యమునై ఉన్నదని వాక్యము సాక్ష్యమిస్తూ ఉన్నది. అవును ప్రియులరా, ఈ లోకములో ప్రతి ఒక్క మానవుడు పలు రకాలైనటువంటి పాపాలలో జీవిస్తూ ఉన్నాడని, పలు రకాలైనటువంటి పలు రకాలైనటువంటి పాపాలలో బందీగా జీవిస్తూ ఉన్నాడని వాక్యము సాక్ష్యమిస్తూ ఉన్నది. అవును ప్రియులరా, ఏ భేదమును లేదు, మనుషులందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవచ్చు ఉన్నారు. ఈ లోకంలో మనుషుల మధ్యన పలు రకాలైనటువంటి మరి విభేదాలు ఉంటాయి, భేదాలు ఉంటాయి. కానీ పాపము చేసేటువంటి విషయములో ఏ భేదములు లేదు. మరందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించేటువంటి మహిమను పొందలేకపోవచ్చు ఉన్నారని వాక్యము సాక్ష్యమిస్తూ ఉన్నది. ఇట్టి మానవులందరూ కూడా మరణానికి శిక్షకును పాత్రులుగా జీవిస్తూ ఉన్నారు. అవును ప్రియులరా, ఇట్టి మానవులను విమోచించుట నిమిత్తమై నిత్య మోక్ష రాజ్యములోనికి చేర్చుట నిమిత్తమై దేవాది దేవుడైన యేసుక్రీస్తు వారి రెండు వేల సంవత్సరాల క్రితము నరవతారిగా కన్యక గర్భము గుండా ఈ లోకములోనికి ఆయన దిగివచ్చి ఉన్నాడు. ఆయన మనుషుల మధ్యన మానవ అతీతమైనటువంటి ఎన్నో గొప్ప కార్యములను, అద్భుతములను, సూచక్రియలను చేసి తనలోని దైవత్వాన్ని ఈ లోకానికి బయలుపరుచున్నాడు. అయితే ప్రియులారా, సర్వమానవాళిని పట్టి మరణమునందు బంధించి ఉంచినటువంటి పాపాన్ని పరిహరించుట నిమిత్తమై యేసుక్రీస్తు వారు అన్యాయపు తీర్పునందున వాడై సిలువ మ్రాను పైన ఘోరమైనటువంటి శ్రమలను ఆయన పొంది మరి సిలువలో మరణించారు. ఆయన మరణించి సమాధి చేయబడి తిరిగి సజీవునుగా మృతులలోంచి లేచి మరి పరలోక రాజ్యానికి వెళ్ళి ఉన్నారు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని ప్రజలారా గమనించండి. మన ప్రాంతానికి లేదంటే మన గ్రామానికి రావడానికి అనేకమైన మార్గాలు ఉంటాయి. కానీ దేవుని రాజ్యానికి లేదంటే పరలోకానికి, మోక్షానికి నేనే మార్గమని ప్రభు చెప్పుచూ ఉన్నారు. అవును ప్రియులారా, యేసుక్రీస్తు వారు చెప్పుచూ ఉన్నారు, నేనే మార్గమును, సత్యమును, జీవమును, నా ద్వారా తప్ప ఎవరును తండ్రి యొద్దకు రాలేరు అని యేసుక్రీస్తు వారు చెప్పుచూ ఉన్నారు. మనం మన యొక్క పాపము పోవాలన్నా, మనకు ముక్తి రావాలన్నా, మన మోక్షములో ప్రవేశించాలన్నా మనకు మార్గము నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు వారు మాత్రమే. యేసుక్రీస్తు వారు మాత్రమే మన పాపాలు క్షమించుటకు అధికారము కలిగినటువంటి దేవుడని వాక్యము సాక్ష్యమిస్తూ ఉన్నది. కాబట్టి ప్రియులారా, సిద్ధపడండి. యేసుక్రీస్తు రక్తము మనల్ని ప్రతి పాపము నుంచి విడిపించి పవిత్రులుగా, నిర్దోషులుగా చేస్తూ ఉన్నది. కాబట్టి ఇట్టి యేసుక్రీస్తు వారిని ఎందరైతే తమ స్వరక్షకునిగా అంగీకరిస్తూ ఉన్నారో, ఎందరైతే ఆయనను వారి యొక్క ప్రభువుగా, దేవునిగా అంగీకరిస్తూ విశ్వసిస్తూ ఉన్నారో, వారు ఎట్టి కర్మపరులైనను యేసుక్రీస్తునందలి విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులుగా తీర్చబడుచు ఉన్నారు. కాబట్టి ప్రియులారా, సిద్ధపడండి, ప్రభు చెంతకు చేరండి. దేవుడు మీ అందరినీ దీవించునుగాక. మన ప్రాంతం క్షేమం కొరకు చిన్న ప్రార్థన.